చూసుకోవచ్చు. పాలకూర మెదడుకు అవసరమైన చక్కని ఆహారం. ఇది ఫోలిక్ ఆమ్లం, విటమిన్ ఏ, విటమిన్ సి వంటి ఖనిజాలతో పాటు అనేక ఇతర యాంటీ ఆక్సిడెంట్లను కూడా కలిగి ఉంది. అంతేకాకుండా ఇది మీ జ్ఞానశక్తిని మెరుగుపరుస్తుంది.
పాలకూరలో కూడా మనకు చాలా విలువైన పోషకాహారాలు ఉంటాయి. సో బేసికల్లీ పాలకూర స్పినాచ్ అంటే ఇందులో ఏంటంటే చాలా మంచి న్యూట్రియంట్స్ అంటే పోషక విలువలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈవెన్ ఇందులో ఈ కార్బోహైడ్రేట్ ఏదైతే ఉంటుందో ఇన్సాల్యుబుల్ ఫైబర్ అంటే మనకు పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల పాలకూర కనుక మనం రెగ్యులర్ బేసిస్లో తీసుకుంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని మనము చాలా బాగా తొలగించుకోవచ్చు. అదే కాకుండా ఇంకా వేరే పోషక విలువలు కూడా చాలా బాగా ఉంటాయి పాలకూరలో. వైటమిన్ ఏ ఉంటుంది, వైటమిన్ సి, వైటమిన్ కే, ఇంకా